శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. October 2024 karkataka rashi మాసఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రగ్రహం. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే కర్కాటక రాశి వారికి అక్టోబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. రాశాధిపతి చంద్రగ్రహం వేగంగా మూవ్ అవుతూ ఉంటారు. 2.5 రోజుల్లోనే రాశి మారుతూ ఉంటారు. కాబట్టి మిగిలిన యొక్క తక్కిన గ్రహాల యొక్క స్థితి చూస్తే ఇవి మాస ఫలాలు. కాబట్టి ద్వితీయాధిపతి రవిగ్రహం 17 అక్టోబర్ ఉదయం వరకు కూడా ఆయన ఏంటంటే కన్యారాశిలో ఉండి, సో తదనంతరం 17 తారీఖు నుండి నెల రోజుల పాటుగా తులారాశిలో స్థితి పొందబోతున్నారు. అంటే కర్కాటక నుండి 4వ స్థానంలోకి 17 నుండి స్థిరంగా ఉండబోతున్నారు అక్కడ. సో అంటే ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో రవిగ్రహం కాస్త బలహీనం పొందుతారండి, డబుల్ ప్లేస్ అంటుంటాం. మరి తృతీయ వ్యయాధిపతి బుధగ్రహం ఈ మాసంలో 3 రాశులు మారుతారు. కన్య, తుల, వృశ్చికం. కన్యా రాశిలో మనకి బుధుడు 10వ తారీఖు వరకు ఉండి, తదనంతరం ఏంటంటే 10వ తారీఖు సాయంత్రం నుండి 30వ తారీఖు వరకు కూడా తులారాశిలో మిత్రక్షేత్రంలో ఉండి 30 సాయంత్రం నుండి 31 చివరి వరకు, అంటే దాదాపుగా 1.5 డే, 1.5 రోజుల పాటు ఆయన వృశ్చిక రాశిలో ఉండబోతున్నారు. మరి యోగకారకుడు అయినటువంటి కుజగ్రహం, ఎందుకంటే కేంద్ర కోణాధిపతి, కేంద్రం అంటే 10వ స్థానము మేషానికి అధిపతి కుజుడే, వృశ్చికం అంటే 5వ స్థానం అవుతుంది కర్కాటక నుండి. సో కేంద్ర కోణాధిపతి కాబట్టి యోగకారకుడు అని చెప్తూ ఉన్నాం. ఆయన 12వ స్థానంలో ఉంటున్నారు. అంటే 20వ తారీఖు అక్టోబర్ 20 వరకు కూడా మిథునంలో ఉండి 21 అక్టోబర్ నుండి మీ యొక్క జన్మరాశిలో కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు. షష్ఠ నవమాధిపతి గురుగ్రహం అవుతారు. ఈ యొక్క బృహస్పతి మన మీకు ఏంటంటే 11వ స్థానంలో ఉన్నారండి, వృషభంలో ఉన్నారు. కాకపోతే చాలా రోజుల తర్వాత ఆయన వక్రీకరణ చెందబోతుంది 4 నెలల పాటుగా. ఏ రోజు అంటే 9 అక్టోబర్ రోజున వక్రీకరణ చెందబోతున్నారు. సో వక్రీకరించిన గురు గోచార ఫలితాలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ వీడియో లింక్ కూడా ఇస్తాము. సో మీరు ఆ వీడియోని వాచ్ చేస్తే మీకు మంచి విషయాలు అవగతమవుతాయి. మరి సప్తమ అష్టమాధిపతి శనైశ్వరుడు ఆయన అష్టమ స్థానంలో వక్రీకరించి ఉన్నారండి. శుక్రుడు కర్కాటక రాశి వారికి చతుర్థ లాభాధిపతి అవుతారు. వీరేంటంటే 12 అక్టోబర్ దాకా తన స్వస్థానం మూల త్రికోణ రాశి అయినటువంటి యొక్క తులారాశిలో ఉండి 13 అక్టోబర్ నుండి మాసాంతం వరకు కూడా వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారు. రాహు కర్కాటక రాశి వారికి 9వ స్థానంలో ఉన్నారు. కేతువు తృతీయంలో ఉన్నారు కన్యరాశిలో. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి.
ఫలితాలు చూస్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే, సో ఈ యొక్క యోగకారకుడు పంచమాధిపతి కుజుడు 12వ స్థానంలో ఉన్నారు. 12 అంటే విదేశీ బహుదూరం. సో విద్యార్థులు ఎవరైతే పీజీ చేస్తూ ఉంటారో కర్కాటక రాశి వారు, వాళ్ళు విద్యలో కాస్త కష్టించి అంటే హార్డ్ వర్క్ చేస్తూనే డెఫినెట్గా ఫలితాలు పొందుతారు. అంటే అల్టిమేట్గా ఎండ్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకు కష్టించు అనే వర్డ్ వాడామంటే కుజుడు చతుర్శతంలో ఉన్నాడు, బుధుడింట ఉన్నాడు. సో ఉన్న బుధుడు బలం బాగుంది కాబట్టి ఫోకస్డ్గా చదవడం వల్ల కూడా అల్టిమేట్గా పాజిటివ్ ఫలితాలు పొందుతారు. ఒకవేళ ఎవరైనా విదేశాలకు ప్రయత్నాలు చేస్తూ ఉంటే సో వారికి కూడా అద్భుతమైన అవకాశాలు లభిస్తాయని చెప్పవచ్చండి. మరి ప్రేమికుల మధ్య చూస్తే పంచమాధిపతి కుజుడు 12లో ఉన్నారు. అదేవిధంగా ఆయన మీ యొక్క జన్మరాశిలోకి వస్తారు 21వ తారీఖున. మరి పంచమ స్థానంలోకి 13 నుంచి శుక్రుడు వెళ్తారు. శుక్రుడి మీద రాహు దృష్టి ఉంది. అంటే ఏంటంటే ఈ యొక్క love అండ్ అఫెక్షన్ అనేది కొంచెం డోస్ పెరుగుతుంది 13వ తారీఖు నుండి మాసాంతం వరకు. సో బట్ రాహు దృష్టి ఉంది కాబట్టి సో అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ ప్రేమలో ఉన్నవారు. ఎందుకంటే రాహు బిహైండ్ the screen మాయా, ఒక అలాంటి ఇల్యూషన్లో ఉండి ఉంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉండకపోవచ్చు. కాబట్టి you have to be very careful. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందంటే దశమాధిపతి కుజుడు 12లో ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే వృత్తిపరంగా ప్రయాణాలు చేయడం, రావటం, పోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వృత్తి అధిపతి కుజుడు మీ యొక్క జన్మరాశిలోకి వస్తారండి. ఎప్పుడనంటే 21 అక్టోబర్ నుండి. కాబట్టి ఏంటంటే కొంచెం బలహీన రాశి, రాహు దృష్టి ఉంది కాబట్టి వృత్తిలో కొంత ప్రయాణాలు రావాల్సి రావడం, అలసిపోవటం, టైర్డ్ అవ్వడం లాంటిది ఉంటుంది. కానీ వృత్తిలో బాగుంటుంది. ఎందుకనంటే ఇంతకాలం లాభంలో ఉన్నాడు గురుగ్రహం, ఆయన వక్రీకరణ చెందుతున్నారు. వక్రీకరణ చెందిన గ్రహం వెనక స్థాన ఫలితాన్ని కూడా ఇస్తుంది. అక్కడి నుంచి మిగతా దృష్టి మిగతా రాశులు చూస్తుంది. అంటే 11లో ఉన్న గురుడు 10 అంటే వృత్తి, స్టేటస్, రాజభావం, వృత్తి యాక్టివేట్ అవుతుంది. 2వ స్థానాన్ని, 6వ స్థానాన్ని, 4వ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఏంటంటే వృత్తిలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా 10వ తారీఖు అక్టోబర్ నుండి మీకు వృత్తిపరంగా ఫోకస్ పెరుగుతుంది. గతంలో వదిలేసిన అవకాశాలు అందిపుచ్చుకుంటారు. గతంలో ఏదైనా మీకు మెయిల్ చేసి ఉంటారు, ఇంటర్వ్యూ జరిగి ఉంటుంది, వాళ్ళు మళ్ళీ టచ్ చేసి వస్తారని అడగడం కావచ్చు, ఇలా కమ్యూనికేషన్ జరుగుతుందండి. వృత్తి లేని వారికి కూడా వృత్తి దొరుకుతుంది. సో మొత్తంగా చూస్తే ఏంటంటే సో గురుబలం అనేది కొంచెం వృత్తి మీద ఫోకస్డ్గా ఉంది. సో that is good అని చెప్పాలి. మరి ఇక్కడ కుజుడు మీ యొక్క జన్మరాశిలో వస్తారు కాబట్టి రాహుతో చూడబడుతూ ఉన్నారు కాబట్టి సో కుజుడు శక్తి కారకుడు, చికాకు, కోపానికి, అసహనానికి కారకుడు, దూకుడు కారకుడు. Rahu is aspecting, Rahu is sudden. కాబట్టి సడన్గా మీలో అసహనము, కోపము, చికాకు వచ్చే అవకాశం ఉంది. దాంతోడుగా వాక్కు స్థానాధిపతి రవి కూడా బలహీనమవుతారు 15 నుండి. సో ముఖ్యంగా 17 తర్వాత నెలాఖరు వరకు కూడా కొంచెం దూకుడుతనము, కోపము, అసహనం తగ్గించుకోగలిగితే మాత్రం అల్టిమేట్గా ఎవరు ఎక్సలెంట్గా రాణించగలుగుతారు మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో అని చెప్పవచ్చండి. మరి వ్యాపార పరంగా చూసుకుంటే సప్తమాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి ఉన్నారు. కుజుడు ఆల్రెడీ మీకు అష్టమ దృష్టితో మీ యొక్క సప్తమాన్ని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా 21 నుంచి మళ్ళీ డైరెక్ట్గా సప్తమాన్ని సప్తమాధిపతిని చూస్తూ ఉన్నారు. అంటే నీచ కుజుడు యొక్క దృష్టి పడుతూ ఉంది. దంపతుల మధ్య కొంచెం మాట పట్టింపులు, గొడవలు, ఇష్యూస్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి జీవితంలో సహజంగా వస్తూ పోతూ ఉంటాయి. ఎలా వస్తుంది ఎందుకని కొంచెం కూల్ మైండెడ్తో ఆలోచించాలండి. అలా కాని పక్షంలో జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కావచ్చు, చిన్నపాటి సర్జరీలో ఏదైనా అనొచ్చు, లేకుంటే ఏదైనా రక్తాన్ని కలచూడటం లాంటిది, ఇలాంటివి కొంత జరిగే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సో దాంపత్య జీవితంలో చికాకులు చిక్కులు లేకుండా చూసుకోగలిగితే సరిపోతుంది. మరి ప్రాపర్టీ విషయంలో చూసుకుంటే చతుర్థాధిపతి శుక్రుడు మీకు పంచమంలో ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే భూముల కొనుగోలు, అమ్మకాలు కూడా మీకు కొంచెం ఫలితాన్ని ఇస్తాయి. అదేవిధంగా తృతీయ వ్యయాధిపతి బుధుడు కూడా 4లోనే ఉంటారు. 30వ తారీఖు వరకు, 10వ తారీఖు నుండి 20 రోజుల పాటుగా ఉంటారు. కాబట్టి సో ముఖ్యంగా బహుదూరంలో ఉన్నవాళ్ళు, విదేశాల్లో ఉన్నవారు, కొంతమంది ఉద్యోగాలు చేస్తూ సంపాదన చేస్తూ ఉంటారు. అలాంటి వారు జన్మస్థానంలో ఇన్వెస్ట్మెంట్, ఫ్లాటో ప్లాటో ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయడం, కొనడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అగ్రిమెంట్ చేసుకోవడం అలాంటిది కొంత జరిగే అవకాశం కూడా కనబడుతుంది. ఏది ఏమైనా కుజుడు మీద రాహు దృష్టి ఉంది కాబట్టి, ధన్యపుత్రుడు కుజుడు కాబట్టి సో మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా ఈసీ సర్టిఫికేట్, ఎన్కంబరెన్స్ అంటాం కదా, అది కానీ డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉందా లేదా 1-2 సార్లు చెక్ చేసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది. మరి సిబ్లింగ్స్ విషయంలో ఏంటంటే తృతీయాధిపతి బుధుడు బాగానే ఉన్నాడు. సో వారు కూడా బాగా రాణిస్తారు, చక్కగా అన్యోన్యంగా ఉంటారు. వారి యొక్క సపోర్ట్ కూడా మీకు ఉంటుందని చెప్పాలి. ప్రజా సంబంధాల్లో ఉన్న వారికి కొంచెం రవి బలము, గురువు రవి ఎదురెదురుగా చూసుకోగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఆశించినంత కాకపోయినా కొంత కొంత అయితే మీకు సపోర్ట్ దొరుకుతుంది గవర్నమెంట్ నుంచి చెప్పాలి. గవర్నమెంట్ కాకుండా రవి కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి సో రవి బలం కనుక మీరు పెంచుకోగలిగితే సో డెఫినెట్గా రవి బలం పెంచడం అంటే ఒకటే అండి, ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవండి, సూర్యాష్టకం చేయండి, సో సూర్యుడికి అర్ఘం వదలడం కావచ్చు, ఆదివారం గోధుమ పిండి వంటలు మీరు ఏదైనా దానం చేయటం ఇట్లాంటివి చేస్తూ ఉంటే కూడా మంచి ఫలితమే ఇస్తుంది. సో అది కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. పబ్లిక్లో ఉన్న వారి కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రజాక్షేత్రంలో వారికి కూడా ఈ ప్రజా సమస్యల మీద ఫోకస్ చేస్తారు. పబ్లిక్ మీద దృష్టి పెట్టడం వల్ల మీకు కూడా కొంత నేమ్ అండ్ ఫేమ్ కూడా కలుగుతుందని చెప్పాలండి. ధన విషయంలో చూస్తే ద్వితీయ చతుర్థంలో ఉన్నారు కాబట్టి 2 అంటే ధనము, కుటుంబము, 4 అంటే కనుక ప్రాపర్టీ, ఇదంతా కూడాను. సో రవి బాగానే ఉన్నా కొంచెం బలహీనంగా ఉన్నారు. కేంద్రంలో ఉన్నా కూడా బుధుడితో కలిసారు, దూర ప్రాంతంలో ఉన్న బంధుమిత్రులంతా సమాగమనం లాంటిది కూడా కొంత కనబడుతూ ఉంది. గురుగ్రహం 2, 4, 6 10 సంబంధం వచ్చింది కాబట్టి సో ఇది కూడా పర్లేదు. ముఖ్యంగా చూసుకుంటే ఫలితాల విషయంలో వృత్తిపరంగా బాగుండబోతుంది. వ్యాపార పరంగా వైవాహిక జీవితంలో కొంచెం చిన్నపాటి ఇబ్బందులు, సంతానం మీద అఫెక్షన్ పెరుగుతుంది. పంచమాధిపతి మీ రాశిలోకి వస్తారు కాబట్టి అనుబంధం మాట్లాడడం చక్కగా సో కలుసుకోవడం ఇవన్నీ కూడా డెఫినెట్గా ఉంటాయని చెప్పాలండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఏంటంటే లాభాధిపతి పంచంలోకి శుక్రుడు వస్తారు కాబట్టి సో కాబట్టి మీకు కొంచెం ఇన్వెస్ట్మెంట్ విషయంలో చక్కగా మీరు జాగ్రత్తగా కనుక అడుగులు వేస్తే కొద్ది లాభం కూడా మీరు తీసే అవకాశం అయితే కనపడుతూ ఉంది. రెమెడీస్ పరంగా చూసుకుంటే ఏంటంటే ముఖ్యంగా మీకు యోగకారకుడు కుజుడు మీ రాశిలోకి వచ్చినా కూడా బలహీనంగా ఉన్నారు కాబట్టి ఆ యోగాన్ని పెంచుకునే గ్రహాన్ని బలం పెంచుకుంటే సుబ్రహ్మణ్య స్వామి కుజుడు అంటే అధిదేవత, అభిషేకాలు చేసుకోవడం, అదేవిధంగా రవి మీ వాక్కు, ధన, కుటుంబ స్థానాధిపతి. ఈవెన్ అయినా మీ యొక్క సేవింగ్స్కి ధనానికి కారకుడు కాబట్టి రవి బలం పెంచండి. సూర్య భగవానుడి ఆరాధన బాగా చేసుకోవడం వల్ల కూడా సో రవి ఆత్మకారకుడు, ఆత్మస్థైర్యం గట్టిగా ఉండాలి. కుజుడు శక్తి కారకుడు. ఎందుకంటే ఏదైనా పని చేయాలంటే కుజబలం కావాలి, శక్తి బాగుండాలి, కంట్రోల్ కుజు స్ట్రాంగ్గా ఉండాలి, బోన్ బాగా ఉండాలి. సో అప్పుడే మనకు ఆత్మస్థైర్యం వస్తుంది. సో వాళ్ళిద్దరు కొంచెం వీక్ ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ఫోకస్ చేస్తే సరిపోతుంది. Anyhow, thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.